ఫౌండర్స్ అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు 7వ తేదీ కాబట్టి మ్యాక్సిమం నిన్న ఎస్ఈసి కేసుకు సంబంధించి ఏమైనా సబ్మిట్ చేసి ఉంటారు డాక్యుమెంట్స్. ఎనీహౌ ఈరోజు ఏదైనా మంచి విషయం మరి తెలియాలని చాలామంది అయితే అదేవిధంగా ప్రేయర్ చేస్తూ ఉన్నారు, మెడిటేషన్ చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి గ్రూప్లో వాళ్ళ వాళ్ళ ఫోటోలు కూడా షేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొందరు కవితల రూపంలో వాళ్ళ అభిప్రాయాలను కూడా పంపించారు. ఒకసారి ఈ వీడియోలో ఆ కవితల గురించి తెలుసుకుందాం. రెండు ముఖ్యమైన కవితలు నాకు చాలా బాగా నచ్చాయి. ఎన్నడూ చూడని శిఖరాలు, ఎంతకు అందని గగనాలు, ఎత్తున వేలాడే ఆశలు ఎప్పటికైనా తీరేనా? ఏటిని మించిన వేగాలు, ఏపుగా పెరిగిన కోరికలు, ఏ తీరుగా చేతికందునో, ఏ వేళకు మనసు నిండునో. ఓ ఆపిల్ ఒకటే దొరికే క్షణం మధుర ఫలమే, ఒడుపుగా నడిపితే నావను ఒడ్డుకు చేరదా ఒద్దికగా. ఓ పని కలతలు కమ్మినా, ఓర్వని శక్తులు విషం చిమ్మినా, ఓర్పుగా నమ్మి పిలువగా ఓ దైవం పలకదా. ఐకమత్యముగా అనుసరించుకొని ఐదు భూతములు కాపాడగా, ఔషధముగా మంచితనముతో కూడిన ఔన్నత్యముగా మనుగడ సాగదా. అంతా తానై అన్నిటా నిండి అందరికీ అన్ని వేళలా తోడైన అంతర్యామికి ఆదిత్యునికి అంతరంగమున అంజలి ఘటిస్తూ ఆన్ ప్యాసివ్ రావాలి అని, ఓ కేసు గెలవాలి అని మరి మన గాడ్ యాస్ గారికి, ప్రభాకర్ అన్నకు, శేఖర్ అన్నకు, శిలాష్ అన్నకు, శైలేష్ అన్నకు, వీరబాబు అన్నకు, వెంకట్రామరెడ్డి అన్నకు, నరేష్ అన్నకు విజయం పొందాలని విజయవాడ అమ్మవారిని ప్రార్థిస్తూ చిదురాల సురేందర్, మిర్యాలగూడ. చాలా చక్కగా ఉంది కవిత, పంపించారు, చాలా సంతోషం. ఇంకా గంగాధర్ జగిత్యాల గురించి, జగిత్యాల నుంచి మరి ఆయన ఏం పంపారో ఒక్కసారి చదువుదాం. నిన్నటి జ్ఞాపకాలు నీడలాగా ఆ నలుగురు వెంటాడి మోసం చేస్తే, నేటి నిర్ణయాలే ఎన్ఓసిగా నడిపిస్తాయి ముందు ముందుకు. అవసరం అన్వేషించగా ఫౌండర్షిప్ అవకాశం అందుకొని అల్లుకుపోయే మన CEO మనకుండగా అపజయమంటూ ఉండదు ముందు ముందుగా. ధ్యేయమంటూ ఒకటుంటే ఫౌండర్ పరుగుకు పరమార్థం, గమ్యమంటూ ఓఎస్ అయితేనే గమనానికి అర్థం. చరిత్రలో వెయిటింగ్ పీరియడ్, అడ్డంకులు లేని నడక అలలు లేని కడలి లాంటిది. అందమైన ఓ కనెక్ట్ ఏముంటుంది అవలీలగా దొరికితే, సాధిస్తూ పోతేనే ఓ వ్యాలెట్ జీవితానికి మహావిజయం. తృప్తిపడి చాలనుకుంటే ఎదుగుదలకు అదే అంతం. ఈ రెండు కవితలు చాలా చక్కగా ఉన్నాయి ఫౌండర్స్. తర్వాత దృష్టి, కృతజ్ఞత, ప్రయోజనం యొక్క సందేశం అని ఒక మంచి మెసేజ్ అయితే వచ్చింది. అదేదో తెలుసుకుందాం. బంగారు హృదయం, అచంచలమైన దృక్పథం మరియు మానవత్వం పట్ల మక్కువ ఉన్న వ్యక్తి ద్వారా నాయకత్వం వహించడం మాకు నిజంగా ఆశీర్వాదం. మిస్టర్ యాష్ ముఫారే మా CEO. అతను మా కంపెనీని ముందుకు తీసుకెళ్లడానికి సాహసోపేతమైన వ్యూహాత్మకమైన మార్పులు చేశాడు. మరియు దీనిని విశ్వసించండి, కోమింగ్ అనేది పెద్దది, మెరుగైనది మరియు ఊహకు అందని విలువతో నిండిపోయింది. నమ్మశక్యం కాని ప్రాజెక్టులు ముందుకు ఉన్నాయి. సానుకూలతను మెరుగుపరచడానికి, విశ్వాసులకు ప్రతిఫలం ఇవ్వడానికి మరియు విధేయత మరియు దృష్టి కేంద్రీకరించే వారికి అధికారం ఇవ్వడానికి రూపొందించబడింది. కానీ మీరు ఆడటానికి ఒక భాగం ఉంది. ప్రతికూలత కంటే ఎదగండి. మీ స్వంత పాత్రతకు బాధ్యత వహించండి. మీ కుటుంబాన్ని చూసుకున్న తర్వాత ఇతరులను ఆశీర్వదించండి. జీవితాన్ని మాట్లాడండి, కృతజ్ఞతతో ఉండండి మరియు ప్రయాణాన్ని గౌరవించండి. ముఖ్యమైనది, అప్డేట్ల యొక్క ఏకైక నిజమైన మూలం ఎక్కడంటే మిస్టర్ యాష్ ముఫారే సార్ వెబినార్స్ కానీ, మార్టీ, క్రిస్ మరియు రెడ్ యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం మీటింగులు కానీ, అవి మాత్రమే చూడండి, తిరిగి చూడండి, అర్థం చేసుకోండి, పుకార్లపై ఆధారపడకండి. సోర్స్ నుండి మీ సమాచారాన్ని పొందండి. మీరు చెప్పేది లేదా పంచుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సంస్థ ఒక ఆశీర్వాదం, దీన్ని రక్షించుకుందాం మరియు మిషన్ వెనుక ఉన్న వ్యక్తిని గౌరవిద్దాం అని ఈ విధంగా చాలా పాజిటివ్గా ఉండే ఒక మెసేజ్ అయితే మరి మనకు వచ్చింది. ఎవరు క్రియేట్ చేశారో కానీ చాలా బాగుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో రకరకాల మరి మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఓల్డ్ వస్తూ ఉంటాయి, మరి కొందరు క్రియేట్ చేసినట్టు వస్తూ ఉంటాయి, కొందరు సృష్టించిన ఫేక్ మెసేజ్లు, వీడియోలు వస్తూ ఉంటాయి. దయచేసి అవన్నీ మనసులోకి తీసుకోకండి. కంపెనీకి సంబంధించిన ప్రతి స్టెప్ అనేది మరి యాస్ గారి వెబినార్లోనూ, అదేవిధంగా ఎల్సీ లీడర్ల మీటింగులలోనూ, బ్యాక్ ఆఫీస్లోనూ మనకు వస్తుంది క్లియర్గా. దాన్ని మాత్రమే నమ్మి ముందుకెళదాం, అంతే తప్ప ఎవరో చెప్పిన మాటలు మరి వాటిని విని బాధపడి నిరాశపడద్దు. ఖచ్చితంగా ప్రతి విషయం మనకు కంపెనీ ద్వారా అన్నీ మంచిగా జరగబోతున్నాయి.
మరి చాలా బాగుండబోతుంది. ఫౌండర్స్ భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది. నిజంగా అందరూ హ్యాపీగా ఎదురు చూడండి. మనందరం త్వరలోనే గెలవబోతున్నాం ఫౌండర్స్. కంపెనీ మే నెలలోనే మనీ మంత్గా ఇవ్వబోతుంది. మరి దగ్గరలోనే పబ్లిక్ లాంచ్ కూడా ఉండబోతుంది. ఇవన్నీ మరి జరగాలని, ఆ క్షణాలు మనకు విజయానందంగా రావాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను founders. We are in it to win it. Jai onpassive, Jai Ash Mufareh sir.